Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ వర్షాలు కురుస్తున్నాయి. ఇక ఈరోజు ఉదయం నుంచి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఇక కొన్ని ప్రాంతాల్లో అయితే ఆకాశం మేఘావృతం అయింది. ఈ నేపథ్యంలో మరోసారి మనకు రెండు తెలుగు రాష్ట్రాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని, కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక వివరాలు అన్ని వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే మిచాంగ్ తుఫాన్ ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురుస్తూనే ఉన్నాయి. ఈరోజు ఉదయం నుంచి కూడా ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా జిల్లాల్లోని అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఇక రాయలసీమ జిల్లాలో కూడా అక్కడక్కడ తేలికపాటి వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. మరొకసారి మరొక వాయుగుండం ఏర్పడడంతో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణం కురిసే అవకాశం ఉంది అని ఐపీ వాతావరణ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలియచేయడం జరిగింది. ఇక పై నెల 18వ తారీఖున అయితే ఈ అల్పపీడనం ఏర్పడనుంది అని ప్రస్తుతం అక్కడక్కడ తమిళనాడు నుంచి ఏపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా భారీ తుఫానుగా మారి మనకు వర్షాలు కురిసే అవకాశం ఉంది అని వాతావరణ శాఖ అయితే వెల్లడించడం జరిగింది. 6 రోజుల పాటు అయితే వర్షాలు ఈ జిల్లాలోని వర్షాలు అయితే తేలికపాటి నుంచి మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ అయితే వెల్లడించడం జరిగింది. ఇక తెలంగాణలో చూసుకుంటే తెలంగాణలో కూడా ఇదే పరిస్థితి కొనసాగుతుంది. తెలంగాణలో మిచాంగ్ తుఫాను ప్రభావంతో రాష్ట్రంలో వర్షాలు అయితే బీభత్సాన్ని సృష్టించడం జరిగింది. ఇక మరో 6 రోజుల పాటు అయితే బంగాళాఖాతంలో ఏర్పడే అల్పపీడనం కారణంగా వాయుగుండంగా మారి మరో 2 రోజుల పాటు అయితే భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది అని భారత వాతావరణ కేంద్రం హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే వెల్లడించడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వెదర్.